హాయ్ నమస్తే అండి, welcome to our channel K K Sarees మగ్గం ధరలకి. మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా ఆ దేవుని దయ వలన చాలా అంటే చాలా బాగుండాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు రావడం జరిగింది. అవేంటంటే venkatagiri cotton sarees తోటి వచ్చానండి. ఆ కాటన్ శారీస్లో కూడా చాలా అంటే చాలా స్పెషల్గాను చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి. మంచి ఎక్స్క్లూజివ్ శారీస్ తోటే వచ్చాను. ఇప్పుడు చూపించబోతున్న శారీస్ అంతా కూడా పట్టు శారీస్ లాగా ఉంటాయండి. ఎందుకంటే మనకు పళ్ళు కూడా వన్ మీటర్ అనేది వస్తుంది. ఆ టాప్ కూడా మనకు పైట కొంగు కూడా వన్ మీటర్తో ఉంటుంది. లోపల కూడా బుటాస్ దగ్గర దగ్గరతోటి ఎంతో హైలైట్గా ఉంటాయి. ఇంకా ఈ శారీ గురించి చెప్పాలంటే వ్యాట్ కలర్స్ అంటే కూడా వ్యాట్ కలర్స్తో తయారవుతుంది. చాలా అంటే చాలా నీట్గా ఉంటాయి. కలర్ అనేది కూడా పోదు. వ్యాట్ కలర్కి నూలు కూడా సపరేట్గా ఉంటుంది. అందువలన సపరేట్ నూలుతోటే తయారు చేయించింది. ఇంకా ఇవి మార్కెట్లో ఎక్కడా కూడా దొరకవండి, ఆ విధంగా ఉంటాయి శారీసు. ఇంకోటి ఏంటంటే మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ పైన అయితే మా ఫోన్ నెంబర్ రన్ అవుతూ ఉంటుంది, అలాగే ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. ఆ శారీ ప్రైజు అవైలబిలిటీ అనేది చెప్పకుండా తప్పకుండా చెప్తాను. ఎందుకంటే చాలామంది కాల్స్ చేసి చాలా ఇబ్బందిగా ఉంటుంది. పదే పదే కాల్స్ అనేది విపరీతంగా వస్తున్నాయి. అవి జస్ట్ ఎలా అంటే ఎంక్వైరీ కోసం లాగే ఉంది. అందువలన మీరు ఏదైనా ఉంటే మెసేజ్ అయితే తప్పకుండా చేయండి. మీకు ఒక అరగంట గంట అయినా కూడా తప్పకుండా నేనే మీకు రీప్లై ఇస్తాను. హ్యాపీగా దాని ప్రైస్ తెలుసుకోవచ్చు. మీకు ఏ చీర నచ్చినా కూడా ఆ చీర తీసుకోవచ్చండి. ఇంకోటి ఏంటంటే మేము మ్యానుఫ్యాక్చరింగు ఇవంతా కూడా మీకు ఒక్కొక్క పీసు ఒక్కో రంగు మాత్రమే చూపిస్తున్నాను. మీకు ప్రతి దాంట్లో కూడా మూడు నాలుగు చీరలు అనేవి మన దగ్గర రెడీగా ఉన్నాయి. కనుక అవైలబిలిటీ ఆప్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. మాది తయారీ కనుకనే మేము ప్రైజ్ అనేది చెప్పడం లేదు, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే మేము ప్రైజెస్ అనేది ఓపెన్గా చెప్పడం వలన మేము ఇస్తున్నటువంటి హోల్సేలర్స్ కానివ్వండి, షాపుల వాళ్ళు కానివ్వండి, రీసేలర్స్ కానివ్వండి మా దగ్గర తీసుకోరు. అందువలన మేము అనేది ప్రైజెస్ అనేది చెప్పకుండా మీకు డైరెక్ట్గా మా దగ్గర ఉన్న ఐటమ్స్ని ఈ వీడియో ద్వారా చూపించడానికి మేము ముందుగా ఈ ఛానల్ అనేది మనం పెట్టుకోవడం జరిగింది. అందువలనే ఎక్కడా కూడా ప్రైజెస్ అనేది చెప్పడం లేదు. మీకు వీడియోస్ అయితే నీట్గా చూపిస్తాను, శారీస్ చూడండి. అవి నచ్చినట్లయితే ఆ ఫోటో కానీ స్క్రీన్ షాట్ కానీ సెండ్ చేయండి. స్క్రీన్ షాట్ తెలియకపోతే మరొక మొబైల్లో ఫోటో వస్తూ ఉంటుంది, ఇంకో మొబైల్తో ఫోటో తీసైనా నాకు పెట్టండి. దాని ప్రైజ్ అవైలబిలిటీ అయితే చెప్తానండి. ఈరోజు మీకు మొదటగా చూపించబోతున్న శారీ వచ్చేటప్పటికి సంపంగి కలర్ శారీ వస్తుందండి. చాలా అంటే చాలా హైలైట్గా ఉంటుంది. శారీ అనేది మనకి ఈ విధంగా జరీ బోర్డర్ ఇరువైపులా సమానం తోటి వస్తుంది. చిగురంచులు వచ్చేటప్పటికే మనకు రాణి పింక్ కలర్ అనేది వస్తుంది. ఈ శారీ పళ్ళు అంతా కూడా ఈ విధంగా ఉంటుంది, చాలా హైలైట్గా ఉంటుంది. ఈ శారీ బ్లౌజ్ వచ్చేటప్పటికే ఇది మనకు ప్లెయిన్ అనేది వస్తుందండి. శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుంది. మీకు ప్రతి ఒక్క శారీని కూడా నీట్గా ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఆ స్క్రీన్ షాట్ అయితే మాకు సెండ్ చేయండి.
ఇప్పుడు మీకు చూపించబోతున్న మరో శారీ వచ్చేటప్పటికి లావెండర్ కలర్ శారీ అండి. చాలా హైలైట్గా ఉంటుంది. బుటా కూడా ఇది బటానా బుటీ అంటారు. చాలా ట్రెడిషనల్ డిజైన్ ఇది. మనకు మిర్రర్స్ లాగా అనేది ఉంటుంది బుటా అనేది, కానీ వీవింగ్లోనే వచ్చేస్తుందండి. ఎక్కడ కూడా ఊడంటూ పోదు. ఈ శారీ పళ్ళు బ్లౌజ్ కూడా మనకు లావెండర్ అనేది వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. దగ్గర దగ్గరగా అనేది బుటాస్ వస్తాయండి. ఈ శారీ కూడా మీకు నచ్చినట్లయితే బుక్ చేసుకోండి. కలర్ కూడా మంచి లావెండర్ కలరు. ఇప్పుడైతే లావెండర్ కలర్స్ అనేది చాలా ఫాస్ట్గా రన్ అవుతున్నాయి. చాలామంది ఇష్టపడుతున్నారు లావెండర్ శారీస్ని. ఇప్పుడు మీకు చూపించబోతున్న శారీ వచ్చేప్పటికి బోర్డర్లెస్ శారీ వస్తుంది. ఆనంద బ్లూ వస్తుందండి. మీకు ప్రతి శారీని కూడా ఇలా పెట్టి చూపిస్తాను, ఎందుకంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మాకు కూడా ఆ శారీ అవైలబిలిటీ చెక్ చేయడానికి కూడా ఫోటో అనేది క్లారిటీ వస్తుంది. పళ్ళు అనేది ఈ విధంగా డిఫరెంట్గా వస్తుందండి, లైన్స్ లాగా వస్తుంది. ఈ శారీ బ్లౌజు బ్లౌజ్ కూడా మనకు ప్లెయిన్ అనేది వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుందండి. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా బుక్ చేసుకోవచ్చండి. ఈ ఆనంద బ్లూ కలర్ కూడా మీ కలర్ పోతుందేమో అన్న డౌట్ అవసరం లేదు. ఇవంతా కూడా వ్యాట్ డైస్ అండి, వ్యాట్ కలర్ వస్తుంది. చాలా అంటే చాలా నీట్గా ఉంటాయండి. ఈ శారీ వచ్చేటప్పటికే రాధ గ్రీన్ వస్తుంది. ఇది కూడా బోర్డర్లెస్ అనేది వస్తుంది. చాలా హైలైట్గా ఉంటుంది. ఈ శారీ పళ్ళు కూడా ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ బ్లౌజ్ కూడా మనకు ప్లెయిన్ అనేది వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుందండి. మీకు శారీస్ అంతా కూడా కొంచెం ఫాస్ట్గానే చూపిస్తాను. అలాగే శారీ కూడా ఓపెన్ కూడా చేసి చూపిస్తాను. మీకు ఏ శారీ నచ్చినా కూడా <clears throat> book చేసుకోవచ్చండి. ఇది వచ్చేటప్పటికే మనకు బాదం మిల్క్ అనేది కలర్ వస్తుందండి. మనకు బాదం పాలు ఎలా ఉంటుందో ఆ విధంగా బాదం మిల్క్ కలర్ అంటాము. చాలా బాగుంటుంది ఈ శారీ. బుటాస్ కూడా మనకు గ్రీన్ అండ్ పింక్ జరీ బుటాస్తో వస్తుంది. బ్లౌజ్ అనేది మనకి ఈ విధంగా శారీ స్టార్టింగ్లో ప్లెయిన్ అనేది వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుంది. ఈ శారీస్ అంతా కూడా కంప్లీట్గా ప్యూర్ venkatagiri హ్యాండ్లూమ్ శారీస్ అండి. చాలా అంటే చాలా హైలైట్గా ఉంటాయి. ఇది వచ్చేటప్పటికే మనకు గ్రే కలర్ వస్తుంది. ఇది బోర్డర్లెస్ వస్తుందండి. ఇవంతా కూడా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి శారీస్ ఇవి. చిగురంచులు వచ్చేటప్పటికే ఎల్లో రావడం వలన ఎంతో హైలైట్గా ఉంటుంది colour combination. Sari blouse blouse వచ్చేటప్పటికే మనకు ప్లెయిన్ వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా డిజైన్ చేసి ఉంటాము. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్క శారీకి కూడా మంది హ్యాండ్లూమ్ లేబుల్ అనేది మనం పెట్టిస్తామండి. ప్యూర్ వెంకటగిరి హ్యాండ్లూమ్ శారీగా ఉంటుంది. ఈ శారీ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుంది. చాలా హైలైట్గా ఉంటుంది. ఈ శారీ అనేది ఈ విధంగా వస్తుంది. మన కలర్ కూడా చాలా మంచి కలరు, చాలా కొత్త కలర్ అండి. బ్లౌజ్ వచ్చేప్పటికే మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుంది. ఈ శారీ కూడా చాలా హైలైట్గా ఉంటుంది. ప్రతి ఒక్క చీరకి కూడా హ్యాండ్లూమ్ లేబుల్ అనేది పెట్టిస్తామండి. ఎందుకంటే మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి హ్యాండ్లూమ్ లైసెన్స్ అనేది ఉంది. లేబుల్స్ కూడా గవర్నమెంట్ వాళ్ళే ఇచ్చున్నారు కనుక ప్రతి ఒక్క చీరకి కూడా హ్యాండ్లూమ్ లేబుల్ అనేది పెట్టిస్తాము. ఈ శారీ వచ్చేప్పటికే లావెండర్ కలర్ శారీ వస్తుంది. చాలా హైలైట్గా ఉంటుంది. శారీ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుంది. ఇవి మీకు ఎక్కడా కూడా మార్కెట్లో దొరకవండి. చాలా ఎక్స్క్లూజివ్ శారీసు, చాలా హైలైట్గా ఉంటాయి. మీకు పట్టు శారీ లాగా ఉంటాయండి చెప్పాలంటే. ఇది వచ్చేటప్పటికే రాధ కలర్ అండి. శారీ చాలా హైలైట్గా ఉంటుంది. ఈ శారీ మడత అయితేనేమండి, పళ్ళు డిజైన్ కానివ్వండి, పైట కొంగు కానివ్వండి, లోపల డిజైన్ కానివ్వండి, చాలా అంటే చాలా దగ్గరగా బుటాస్ తోటి పట్టు శారీ లాగా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి. డిజైన్స్ కూడా చాలా సపరేట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అయితే ఎంతో హైలైట్గా ఉంటాయండి. ఇప్పుడు చూపించబోతున్న శారీ వచ్చేటప్పటికి చాక్లెట్ కలర్ శారీ అండి. ఈ కలర్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది. మనకు బోర్డర్ లెస్ అనేది వస్తుంది శారీ కూడా. ఇది ఈ శారీ పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ పళ్ళు కూడా డైమండ్ ఆకారంలో ఉంటుందండి. ఈ శారీ బ్లౌజ్ మనకు ప్లెయిన్ వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుంది. మీకు ప్రతి ఒక్క చీరని కూడా నీట్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు. ఈ శారీ వచ్చేప్పటికే మనకు కోకో కలర్ అంటాము. ఈ శారీ కూడా చాలా హైలైట్గా ఉంటుంది. చిగురంచులు వచ్చేటప్పటికే మనకు సీత గ్రీన్ అనేది వస్తుంది. ఈ శారీ పళ్ళు ఇలా వస్తుంది. ఇది కూడా మనకు బోర్డర్ లెస్ రావడం వలన చాలా అంటే చాలా హైలైట్గా ఉంటుంది. చాలా తేలిగ్గా ఉంటాయండి శారీస్ కూడా. చాలా వెయిట్లెస్గా ఉంటాయి. వెంకటగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీసు చాలా తేలిగ్గాను చాలా మృదువుగా ఉంటాయి శారీస్ కూడాను. ఇప్పుడు మీకు చూపి వచ్చేటప్పటికే చిలకపచ్చ శారీ వస్తుంది, ప్యారెట్ గ్రీను. బుట్టా కూడా మనకు బటానా బుట్టా అనేది వస్తుంది. చాలా ట్రెడిషనల్గా ఉంటాయండి. మన వీడియోస్లో ఎక్కడా కూడా ప్రైజెస్ అనేది చెప్పడం లేదు, ఎందుకంటే మాది మ్యానుఫ్యాక్చరింగ్ కనుక ప్రైజెస్ అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. ప్రైజెస్ చెప్పకపోయినా కూడా ఇప్పుడు మీకు చూపించబోతున్న శారీస్ ఏది కూడా ఉండదండి. అన్నీ కూడా ఆల్రెడీ మన కేకే హ్యాండ్లూమ్ శారీస్ కంటేనే చాలా బ్రాండింగ్ ఉంది కనుక చాలామంది కస్టమర్సు, రీసేలర్సు, షాపుల వాళ్ళు ఉన్నారు కనుక ప్రతి ఒక్క చీర అయిపోయేదేను. మీకు కూడా నచ్చినట్లయితే తొందరగా అయితే బుక్ చేసుకోండి, ఎందుకంటే ప్రతి ఒక్క చీర కూడా తొందరగా సోల్డ్ అవుతూ ఉంటాయి. చాలా శారీస్ ఉన్నాయి, అయినా కూడా షాపుల వాళ్ళు మాకు ఒకే డిజైన్లో రెండు ఇవ్వండి, ఒకే కలర్లో రెండు ఇవ్వండి అని చెప్పి తీసుకుంటూ ఉంటారు. అందువలన షో సోల్డ్ అనేది ఎక్కువ అయిపోతూ ఉంటాయి. మీకు నచ్చిన శారీని తొందరగా బుక్ చేసుకోండి. ఈ శారీ అయితే జెరీ చెక్స్తో ఉంటుంది. మనకు శారీ లాగా యూజ్ చేసుకోవచ్చు, తర్వాత ఫ్యాబ్రిక్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా హైలైట్గా ఉంటాయండి. ఇప్పుడు చూపించబోతున్న శారీ వచ్చేప్పటికే మెజంతా కలర్ వస్తుంది. మనకు చిగురంచులు వచ్చేటప్పటికే గ్రే కలర్లో వస్తుందండి. చాలా హైలైట్గా ఉంటుంది. ఈ శారీ పళ్ళు, ఈ శారీ బ్లౌజ్ కూడా మనకు ప్లెయిన్ అనేది వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా ఉంటాయండి. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా బుక్ చేసుకోవచ్చు. ఫోన్పే, గూగుల్ పే ద్వారా అమౌంట్ వేసి బుకింగ్ అడ్రస్ కూడా ఇవ్వండి. ప్రతి ఒక్క చీరని కూడా ఆ రోజే కొరియర్ చేసి నేరుగా మీ ఇంటికి చేరే విధంగానే పంపిస్తామండి. ఎటువంటి ఇబ్బంది లేదు కొరియర్ విషయంలో కానీ ఏ విషయంలో కూడా. ఈ శారీ వచ్చేప్పటికే మనకి ఈ విధంగా ఉంటుంది. స్మాల్ చెక్స్ అనేది వచ్చి చెక్స్కి నాలుగు పక్షాలుగా కూడా జరీ అనేది వస్తుంది. మీకు బహుశా జరీ అనేది కనపడకపోవచ్చు ఫోటో వీడియో కనుక. ప్రతి ఒక్క చెక్స్కి రౌండ్ అప్గా జరీ చెక్స్ అనేది వస్తుంది. ఈ శారీ బ్లౌజు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా లైన్స్ వస్తాయి. ఈ శారీ పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ అయితే చాలా హైలైట్గా ఉంటుంది, చాలా కొత్తగా ఉంటుందండి డిజైన్ కూడా ఇది. ఇప్పుడు మీకు చూపించబోతున్న శారీ వచ్చేటప్పటికి సెమీ జామ్దాని శారీ అండి. ఈ శారీ కూడా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. మనకు ఇంకోటి వచ్చేటప్పటికే చిగురంచులు వచ్చేటప్పటికే మనకు పింక్ అనేది వస్తుంది. జరీలో వచ్చేటప్పటికే మనకు ముత్తులు అనేది వస్తుంది. ఇది ముత్తు కడ్డీ అంటారు. చాలా ఓల్డ్ ట్రెడిషనల్గా ఉంటుంది. శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుంది. ఈ శారీ స్పెషల్ కూడా ఏంటంటే పళ్ళు అండి. పళ్ళు వచ్చేటప్పటికే ఇలా సెమీ జామ్దానీలో ఉంటుంది. అందువలన చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది శారీ అనేది. ఇప్పుడు మీకు చూపించబోతున్న శారీ ఆఖరి శారీ వచ్చేటప్పటికే బ్లాక్ శారీ అండి. ఇది ఇది చాలామంది అయితే నావీ బ్లూ అన్నారు తీసుకున్న తర్వాత కూడా, కానీ మనమైతే మాత్రం బ్లాక్ అనే చెప్తున్నాము. ఎందుకంటే నావీ బ్లూ అని చెప్పి తీసుకున్న తర్వాత ఇది బ్లాక్ లాగా ఉందండి, వేరే వాళ్ళు కూడా బ్లాక్ అన్నారు అన్న సమస్య లేకుండా మేము బ్లాక్ అనే అంటున్నాము, బ్లాక్గానే ప్రిఫర్ చేస్తున్నాము. ఈ శారీ బ్లాక్ వస్తుంది. ఈ శారీ బ్లౌజ్ కూడా మనకు ప్లెయిన్ అనేది వస్తుంది. ఈ శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుందండి. మీకు ఇందులో ఏ ఒక్క చీర నచ్చినా కూడా బుక్ చేసుకోవచ్చు. ఫోన్పే, గూగుల్ పే ద్వారా అమౌంట్ వేసి బుకింగ్ అడ్రస్ కూడా ఇవ్వండి. ఏ రోజు కొరియర్స్ ఆ రోజే బుకింగ్ అయిపోతూ ఉంటాయి. మీకు ఎటువంటి సమస్య, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకోటి ఏంటంటే మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ కానీ ఫోటో కానీ సెండ్ చేయండి. తప్పకుండా ప్రైజ్ అవైలబిలిటీ చెప్తానండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేసి వెంకటగిరి చేనేత కళాకారులకి హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నానండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you, thank you so much అండి.